మున్సిపల్ పారిశుద్ధ్య పనులు కార్మికుల సమాజంలో ఎవ్వరూ చేయలేని పని చేస్తున్నారని అలాంటి వారి జీతాలు అందరికంటే మెరుగ్గా ఉండాలని పాలకులు చెప్తున్నారు కానీ వారికి ఇస్తున్న పదిహేను వేల రూపాయల్లో కాంట్రాక్టర్ ఐదు వేలు మినహాయించుకొని పదివేలు ఇవ్వటం సిగ్గు చేయటని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్ర మాల్యాద్రి విమర్శించారు సుప్రీంకోర్టు తీర్పు సమాన పనికి సమాన విత్తనం ఇవ్వాలని చెబుతున్న పాలకులు మరియు అధికారులు మాత్రం వాటిని అమలు చేయకుండా కాంట్రాక్టర్లకు సహకరించి వారి జేబులు నింపుతూ కార్మికుల కడుపు కొడుతున్నారన్నారు ఇంతకన్నా లేదన్నారు కనీస వేతనం అమలు చేసి బ్యాంక్ ద్వారా జీతాలు వేయాలని డిమాండ్ చేశారు పని చేసే ప్రతి ఒక్కరికి పిఎఫ్ ఈఎస్ఐ ఉంటుందని ప్రభుత్వం ప్రకటనలు ఆర్బాటం ఆచరణలో చెందని దుయ్యబట్టారు బదిలీ ఎంబుక్ కార్మికుల పోరాటానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవిపిఎస్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది ఇంకా కేవీపీఎస్ జిల్లా నాయకులు జొన్నకుటి నవీన్ కమలాకర్ తదితరులు పాల్గొన్నారు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి విద్యుత్ భారాలు పెంచుతూ ఉంది బిల్లులు పెంచుతూ ఉంది మరో పక్క ఆదాని స్మార్ట్ మీటర్లని ఇంటింటికి ఎవరు ఎవరి యొక్క పర్మిషన్ లేకుండా బలవంతంగా పెడతా ఉంది ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని చెప్పి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుపుతూ ఉంది ఈ గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మార్చిలో ప్రకటించగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టడం అనేది సరింది కాదు అంతకుముందు లోకేష్ గారు చెప్పారు ఈ స్మార్ట్ మీటర్లు పెడితే పడవటం అని చెప్పి కానీ అదే ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టి విద్యుత్ పారాయణలు ప్రజలపై వస్తా ఉంది ఇది సరైన తెలియజేస్తా ఉన్నాం ఈ యొక్క స్మార్ట్ మీటర్లు కనుక పెడితే మాత్రం ప్రజలు చైతన్యంతో అయి వాటిని పగనబడతాడు అలాంటి అవకాశం లేకుండా స్మార్ట్ మీటర్లు పెట్టకుండా వాటిని ఎదురు పోతా ఉన్నాం మరో పక్క ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది స్పెషల్ అన్నారు ఇంతవరకు స్పెషల్ డిఎస్సీ ప్రకటించలేదు యువతి యువకులకి పెన్షనర్లు చెప్పాడు పెన్షన్ కూడా లేని పరిస్థితి యాభై సంవత్సరాల నిర్ణయానికి వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలందరూ కూడా పెన్షన్లు ఇప్పాడు ఆ పెన్షన్ కూడా లేదు సూపర్ సిక్స్ పక్క అమలు లేదు మరో పక్క ప్రజలపైన అన్ని అన్ని రకాల ప్రజలపైన విద్యుత్ భారాలు ట్రోప్ ఛార్జీలు బారాలు ఉన్నారు ఇది సరైనది కాదు దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం వస్తుంది ఆ ఉద్యమానికి రాష్ట్ర ప్రభుత్వం కోటి ప్రభుత్వం బాధ్యత కాకుండా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం